What is God's desire for his people? మనం దేవుని నుండి చాలా ఆశిస్తూ ఉంటాం, దేవుని మీద చాలా విషయాల కొరకు ఆధారపడతాం, దేవుని నుండి ఎన్నో పొందుకుంటూ ఉంటాం. మన విషయం ప్రక్కన పెడితే మన దేవుడు, మన సృష్టికర్త, మన రక్షకుడు కూడా God has an expectancy from his people. దేవుడు తన ప్రజలమైన మన నుండి కూడా ఆయన ఆశిస్తారు. ఏం ఆశిస్తారంటే that we must desire, that we must long for him with all our heart. మన హృదయపూర్వకంగా దేవుని సన్నిధి కొరకు ఆకాంక్షించే వారముగా, దేవుని కొరకు ఎదురు చూచే వారముగా, దేవుని ప్రేమించే వారముగా, దేవుని మీద ఆశ పెట్టుకునే వారముగా ఉండాలనేది దేవుని ఆశ, దేవుని ఆకాంక్ష, గాడ్స్ ఎక్స్పెక్టేషన్. కానీ దేవుని యొక్క ఎక్స్పెక్టేషన్స్కు విభిన్నంగా, విరుద్ధంగా ఇక్కడ ఇశ్రాయేలీలు ఏం చేస్తున్నారంటే మాంసం కొరకు ఏడుస్తూ ఉన్నారు. దేవా నువ్వు మాతో రావాలయ్యా, నువ్వు మాకుంటే మాకేం కావాలో అది మాకు దొరుకుతుందయ్యా, మాకు దయచేస్తావు, మాకు తెలుసని అలా మాట్లాడడం లేదు, అలా చేయడం లేదు ప్రార్థన. ఇశ్రాయేలీలు మాంసం కొరకు ఏడ్చినప్పుడు it was neglecting God. దేవుని నిర్లక్ష్యపరిచారు అని దేవుడు గ్రహించి దేవుడు అంటున్నారు, ఇశ్రాయేలీలు నన్ను నిర్లక్ష్యపరిచారు, మాంసము కొరకు వారు ఏడ్చారు కాబట్టి ఇశ్రాయేలీలందరికీ దేవుడు మాంసాన్ని ఇస్తానంటున్నారు. కానీ ఇప్పుడు అది జరగాలంటే ఏం చేయాలి? కొన్నిసార్లు మన జీవితంలో కూడా అవసరత చాలా పెద్దగా ఉన్నప్పుడు, నీ ముందున్న సమస్య చాలా పెద్ద సైజులో ఉన్నప్పుడు నీవు నేను కూడా ఆలోచించడం మొదలు పెడతాం. ఈ కష్టం ఎప్పటికీ తీరుతుంది, ఎలా తీరుతుంది, ఈ రుణ బాధ నుండి ఎలా బయటపడతాము, ఈ వ్యాధి ఎప్పటికీ తగ్గుతుంది, లేదంటే ఈ సమస్య నుండి ఎప్పుడు బయటపడి తిరిగి సంతోషంతో ఒక రిలీఫ్గా ఫీల్ అవ్వగలము అని మనం కూడా ఆలోచిస్తూ ఉంటాం. అట్లా ఆలోచిస్తున్నామంటే అర్థం ఏంటంటే గతించిన దినాల్లో మన పాస్ట్ లైఫ్లో దేవుడి నుండి మనం పొందుకున్న అద్భుతాలన్నీ మనం మర్చిపోయాం అన్నమాట. మర్చిపోతేనే ఒక సమస్య రాగానే మళ్ళీ కంగారు పడిపోతా, ఒక సమస్య రాగానే మళ్ళీ కృంగిపోతూ ఉంటాం. ఎస్టర్డే నైట్, నిన్న రాత్రి నేను విజయవాడ దగ్గర పునాదిపాడు అనే ప్రాంతంలో సువార్త సభలో దేవుని వాక్యం అందించడానికి వెళ్ళాను. నిన్న రాత్రి వాక్యం అందించి 2 గంటలకు వచ్చాను. 2 గంటలకు వచ్చిన తర్వాత సడన్గా ఒక వీడియో వచ్చింది నాకు. ఏంటా వీడియో అంటే తైవాన్ ప్రాంతంలో వచ్చిన భూకంపము అని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ పెట్టారండి. అవి ఇప్పుడు వీడియో క్లిప్పింగ్సో లేకపోతే పాస్ట్లో వచ్చిన ఎర్త్ క్వేక్ వీడియో క్లిప్పింగ్సో నాకు తెలియదు. ఆ వీడియో క్లిప్పింగ్స్లో ముందు ఇలా ఎర్త్ షేక్ అవుతుంది, కరెంటు స్తంభాలు పడిపోతూ ఉన్నాయి, పర్వాలేదులే కరెంట్ స్తంభాలు పడతాయి అందులో ఏముంది అనుకున్నా. ఆ కాసేపు తర్వాత అదే వీడియో క్లిప్పింగ్లో 3 పెద్ద పెద్ద ఆకాశాన్ని అంటే భవంతులు, స్కై స్క్రాపర్స్ ఇలా పేకమేడల్లా కూలిపోయాయండి. ఆ వీడియో చూడగానే నా మనసులోకి వచ్చిన ఫస్ట్ ఆలోచన ఏంటంటే, జాన్ వెస్లీ గారు ప్రస్తుతానికి తైవాన్లోనే ఉన్నారు, ప్రస్తుతానికి తైవాన్లో ఉన్నారు. నిన్న ఉదయం వచ్చిన వార్త తైవాన్లో ఎర్త్ క్వేక్ వచ్చిందని. ఇప్పుడు 3 బిడ్డలు ఉన్నారు నాతో.
నేను ఇంట్లో ఉన్నాను, దైవజనులు ఆ దేశంలో ఉన్నారు. నిజానికి నాకు విశ్వాసం లేకపోతే రాత్రంతా నాకు నిద్ర పట్టదు, అంతే కదండి. మళ్ళీ ఫ్లైట్ ఎక్కి మళ్ళీ భారతదేశం వచ్చేదాకా నేను తిండి తిప్పలు మానేసుకొని, నిద్రాహారాలు మానేసుకొని, గుండె అరచేతిలో పెట్టుకొని అలా ఉండాలి. కానీ వెంటనే నాకు దేవుని బాహుబలం దేవుడు జ్ఞాపకం చేశాడు. దైవజనులు జపాన్ దేశానికి వెళ్ళారు. జపాన్ నుంచి వచ్చాక అక్కడ భయంకరమైన భూకంపం వచ్చింది. మేము ఇజ్రాయెల్ దేశానికి ఈ వార్ స్టార్ట్ అవ్వకముందు 2 సార్లు వెళ్ళాము. అక్కడ మేమున్నప్పుడు దేవుడు యుద్ధం ప్రారంభం కానివ్వకుండా మేము వచ్చాకే అక్కడ పరిస్థితులు మారాయే. గతంలో కాపాడిన దేవుడు, గతంలో రక్షించిన దేవుడు, గతంలో క్షేమాన్ని ఇచ్చిన దేవుడు ఈ సందర్భంలో కూడా ఇస్తాడు. నేను రాత్రి మోకాళ్ళేసి అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఒకటే చెప్పా, నాకు తెలుసయ్యా నీ బాహుబలం తక్కువ అవ్వలా, నేను నీ మీద ఆధారపడుతున్నాను కాబట్టి నేను కంగారు పడను, ఎందుకంటే నా చేతిలో ఏమీ లేవు, అన్నీ నీ చేతిలో ఉన్నాయి. మీ దాసుని నువ్వు క్షేమంగా ఉంచుతావని నాకు తెలుసు. అది అర్ధరాత్రి నేను ఆ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయాలనుకోలే. ఉదయకాల సమయం లేవగానే ఫోన్ చేస్తున్నా, ఎత్తట్లేదు దైవజనులు. అయినా మళ్ళీ ప్రభు నీ మీద ఆధారపడుతా, I believe he is safe, ఆయన క్షేమంగా ఉన్నారని నేను నమ్ముతున్నా. ఆ తర్వాత మెసేజ్ వచ్చింది, కాల్ చేశారు, ఇక్కడ అంతా బాగానే ఉంది, తైవాన్లో భూకంపం వచ్చింది కానీ మేమున్న ప్రాంతంలో ఎలాంటి భూకంపం లేదు. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ జీవితంలో కొన్నిసార్లు సమస్య యొక్క తీవ్రత, సమస్య యొక్క సైజు చాలా పెద్దగా అనిపించినప్పుడు దేవుని బాహుబలం తక్కువైపోయిందని ఆలోచించి కృంగిపోతూ ఉంటాం మనం. దేవుడు మోషేకు అదే జ్ఞాపకం చేశారు. ఇశ్రాయేలీయులు నన్ను నిర్లక్ష్యపరిచారు, మాంసము కొరకు వారు ఏడ్చారు కాబట్టి ఒక నెల దినాలు నేను మాంసం ఇస్తాను అని దేవుడు చెప్పకుండా, ఒక్క దినము కాదు, 2 దినములు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినములు కాదు, ఒక్క నెల దినముల 30 డేస్, 30 రోజులు ఎంతమంది అక్కడ ఉన్నారు అని ఆలోచిస్తే 21వ వచనం, అందుకు మోషే నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు 6 లక్షల పాదచారులు. నడిచేవారు ఎంతమంది అంట? ఒక్కోడు ఎంతమంది తింటారు చెప్పాలి మీరు, నాకంత అంచనా తెలీదు, చెప్పండి స్త్రీలు చెప్పండి. గెస్ట్లు వచ్చినప్పుడు తెప్పిస్తారు కదా, 5గురా 6గురు తింటారా? గట్టిగా తింటే 5గురు అనుకోండి. నడుస్తున్నారు కదా, త్వరగా అరిగిపోద్ది. క్రేవింగ్ ఎక్కువ ఉంది కదా, చికెన్ క్రేవింగ్ ఎక్కువ ఉంది, మాంసం తినాలని ఎక్కువ క్రేవింగ్ ఉంది కాబట్టి ఒక పక్షి లేదంటే ఒక కోడి 5గురికి వేసుకుంటే 6 లక్షల మందికి ఇప్పుడు ఎన్ని కావాలి? ఎన్ని లారీలు కావాలి, ఎన్ని ట్రక్కులు కావాలి? కొన్నిసార్లు మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ట్రక్కులు నిండా కోళ్ళు వెళ్తూ ఉంటాయి, ఆ కంపు భరించలేము, పక్క నుండి వెళ్తూ ఉంటాయి. అవన్నీ దింపి అవన్నీ క్లీన్ చేసి అవన్నీ కట్ చేసి అవన్నీ అమ్ముతూ ఉంటారు కదా. ఇప్పుడు 6 లక్షల మంది ప్రజలకు ఎన్ని పక్షులు కావాలి ఒకసారి ఆలోచన చేయండి.
లెక్క పెట్టడమే కష్టంగా ఉంది. అవి కోళ్ళు అంత పెద్ద పక్షులు కాదు, పూరేళ్లను దేవుడు పంపించారు. ఇప్పుడు దేవుడు మోషేతో చెప్తున్న మాట ఏంటంటే, నెల రోజులు గ్యాప్ ఇవ్వను, ఇంకా ప్రతిరోజు ఇస్తా fresh food every day for 6 lakh plus people. 6 లక్షలకు పైగా ఉన్న నా ప్రజలకు నేను మాంసము నెల రోజులు 30 రోజులు ఇస్తాను అని చెప్పగానే ఇప్పుడు మోషే దేవుని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాడు. అది చూడండి, 22వ వచనం. వారు తృప్తిగా తినునట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపవలెనా? వారు తృప్తిగా తినునట్లు సముద్రపు చేపలన్నీ వారి నిమిత్తము కూర్చవలెనా? Moses was thinking practical. మోషే ఇక్కడ ఇప్పుడు ఆలోచన మొదలుపెట్టాడు. ఏమనంటే, నన్ను దేవుడు నాయకత్వంలో పెట్టాడు కదా, ఇప్పుడు ఇంతమందికి 30 రోజులు మాంసము ఏర్పాటు చేయాలంటే సముద్రంలో చేపలన్నీ కూర్చి గొర్రెలు పశువులన్నింటినీ వీరి కొరకు చంపుతూ ఉండాలా? How is it going to become a reality? ప్రాక్టికల్గా ఆలోచన చేస్తే దేవుడిచ్చిన వాగ్దానము తన ప్రజల పక్షంగా నెరవేర్చడానికి ఇప్పుడు మేము ఏం చేయాలి? ఆ గొర్రెలు ఎక్కడ దొరుకుతాయి? ఆ పశువులు ఎక్కడ దొరుకుతాయి? ఆ సముద్రపు చేపలు ఎన్ని వలలేసి పట్టాలి? ఇవన్నీ ఆలోచిస్తా మోషే దేవుని సన్నిధిలో అడుగుతా ఉన్నాడు. అడుగుతా ఉంటే మోషేకు దేవుడిచ్చిన సమాధానం, God's reply to Moses question. మోషే యొక్క ప్రశ్నకు దేవుడిచ్చిన సమాధానము 23వ వచనం. అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు మోషే నువ్వు ఏమనుకుంటున్నావయ్యా? నా చెయ్యి, నా హస్తము, నా హస్తము యొక్క బలము అంత తక్కువ అంచనా వేస్తున్నావా? సముద్రంలోకి వెళ్ళి మీరు వెతుక్కొని వలలేసి పట్టుకురావాలనుకుంటున్నావా? లేదంటే నువ్వు మాంసము కొరకు పశువులను గొర్రెలను వధించాలని అనుకుంటున్నావా? No, I have a different plan. అప్పటి వరకు మోషేకు తెలియని ఒక ప్రణాళిక, మోషే ఊహించని ఒక ఆలోచన దేవుని మదిలో ఉందండి. ఇప్పుడు మోషేను దేవుడు సవాల్ చేస్తున్న మాట ఏంటంటే, నా బాహుబలము తక్కువైనా హస్తం గురించి ఏమనుకుంటున్నావు మోషే? ఐగుప్తు నుండి బయటకి నడిపించిన నా హస్తము ఇప్పటికీ it is strong enough.